Terima kasih telah menonton!

సార్ నా పేరు కవిత పొలమునే గ్రామము మున్సిపాలిటీ ఇది మున్సిపాలిటీ మున్సిపాలిటీ గ్రామము నీలకొంట్ల చెరువులు ఉంది స్కూల్లో చెరువులాగా ఉంది దీని గురించి ఎవరు చర్చ తీసుకోలేదు పిల్లోళ్ళు ఎట్లా చదివేది పాములు నీళ్ళ పాములు ఎక్కువ ఉన్నాయి ఇళ్ళల్లో కూడా వచ్చేస్తాడు ఈ స్కూల్లో ఉండేది దీని గురించి ఎవరన్నా అధికారులు పట్టించుకొని స్కూల్ని బాగు చేయమని అడుగుతా ఉన్నాను చిన్న పిల్లలు వచ్చినారంటే పోతున్నాము పిల్లలు ప్రతి ఒక్కరు సరివే గేట్ జ్వరాలే పిల్లలు మున్సిపాలిటీ వాళ్ళు ఏదైనా కమ్ములు పాడ కడతారంటే వాళ్ళు గుమ్మున ఉన్నారు అధికారులు దీంట్లో భిన్నగా చేసుకోవాలని మనం చేస్తా ఉన్నాము నా పేరు మోహన్ ఈ నీలకోట గ్రామంలో నీళ్లు స్కూల్ లెక్కంతా వచ్చేసి పాములు అవంతా వస్తూ ఉన్నాయి గవర్నమెంట్ ఆశ్చర్య తీసుకోలేదు స్కూల్ పిల్లలు అసలు తిరిగి దిగుతారు చాలా భయంగా ఉంది ఇదంతా నీళ్లు ఎక్కువ ఉన్నాయి పిల్లలకు జ్వరం వచ్చేస్తా ఉంది పిల్లలు వంట చేసే కూడా ఇబ్బందిగా ఉంది రూమ్ కడ